విడాలో 3 వేరియంట్స్. బేసిక్ వచ్చేసి V2 light, next middle version వచ్చేసి V2 plus, latest version వచ్చేసి V2 Pro. మనకి బాగా మార్కెట్లో ఉన్నదైతే V2 Pro. అది వచ్చేసి పవర్ వచ్చేసి 3.94 kilowatts per hour ఉంటుంది. దానికి రేంజ్ వచ్చేసి 165 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఛార్జింగ్ వచ్చేసి 5.55 అవర్స్, అంటే 5 మినిట్స్ తక్కువ 6 అవర్స్ మన ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది. అయితే దాని ఛార్జింగ్ వేస్తే 2 రిమూవల్ బ్యాటరీస్ అనమాట. బయటకు తీసి ఒకటి పెట్టుకొని ఇంకోటి జర్నీ చేయొచ్చు. స్పేర్గా ఒకటి ఉంచుకోవచ్చు. మీరు 6 అవర్స్ ఛార్జింగ్ పెడితే 165 కిలోమీటర్స్ ఇస్తుంది. ఇన్ కేస్ మీకు టైం లేదనుకోండి, ఒక 3 అవర్స్ ఛార్జింగ్ పెడితే ఒకటి బ్యాటరీ ఫుల్ చూపిస్తుంది. బ్యాటరీ ఫుల్ అంటే మీకు ఇక్కడ ఇండికేటర్స్ చూపిస్తాయి అనమాట. బ్యాటరీ ఎంత, బ్యాటరీలో ఎంత పర్సెంటేజ్ ఛార్జింగ్ ఉంది అనేది మీకు చూపిస్తుంది. సో మీరు ఒకటి పెట్టుకొని ఇంకోటి జర్నీ చేయొచ్చు. దాదాపు ఒక 70-80 కిలోమీటర్స్ వరకు మీకు ఇస్తుంది. సో నో ప్రాబ్లం. ఎక్కడ ఆగినా కూడా ఒక చిన్న దాబాలో కానీ ఇలా చిన్న షాప్లో కానీ మీరు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఎంత పవర్ యాంప్స్ ఏమీ ఎక్కువ అవసరం లేదనమాట దీనికి. సో ఓన్లీ విడా వెహికల్కి ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఉంది. మిగతా వాటికి ఇతర కానీ లేకపోతే చేతకు కానీ వాటికి వెహికల్ తీసుకెళ్లి పెట్టాల్సి వస్తుంది. ఓన్లీ విడాలో మాత్రమే, that hero company విడాలో మాత్రమే మీరు చార్జ్ ఇది బ్యాటరీస్ బయటికి తీసి పెట్టుకోవచ్చు. The best option అనమాట. సర్వీసింగ్ ఉంటుంది మేడం మనకి. అంటే ఏమంటారు, వారంటీస్ కూడా 5 ఇయర్స్, 3 ఇయర్స్ బ్యాటరీకి, మోటార్కి, ప్రతి ఒక్కదానికి ఉంటుంది. సో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది లేడీస్కి అయితే.
GPS.
మనకి లోపల సిమ్ ఉంటుంది మేడం, దానికి తగ్గట్టు ఎట్లా అంటే ఎమర్జెన్సీ SOS option ఉంటుంది చూడండి, దానికి మాత్రమే. ఈ లొకేషన్ పెట్టడం అయితే ఇందులో ఆప్షన్ లేదు మనకి. ప్రోలో వర్షన్ కూడా లేదు. ఇదిగోండి ఇక్కడ ఎమర్జెన్సీ SOS button ఉంది చూడండి. ఇన్ కేస్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే సడన్గా ఏదైనా అవుతుంది, హార్ట్ అటాక్ టైప్లో ఏదైనా అవుతుంది అనుకోండి, దీన్ని ఒక 5 సెకండ్స్ ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు వెహికల్ డెలివరీ తీసుకున్నప్పుడు యాప్ ప్రకారం ఒకటి ఇస్తాను మేడం నెంబర్, ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటారు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒక 5 ఎమర్జెన్సీ కాంటాక్ట్ సేవ్ చేసుకుంటారు. సేవ్ చేసుకున్నప్పుడు మీరు ఆటోమేటిక్గా ఇది 5 సెకండ్స్ ప్రెస్ చేస్తే ఆ నెంబర్స్కి మెసేజ్ వెళ్ళిపోతుంది అనమాట. పలానా పర్సన్ ఇక్కడ సిమ్ ఉంది కదా ఇందులో, ఆ సిమ్ ద్వారా పలానా పర్సన్ పలానా లొకేషన్లో ఉన్నారు అని ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ హాస్పిటల్స్కి, Police స్టేషన్స్కి, లేకపోతే మీరు 5 నెంబర్స్ పెట్టుకుంటారు కదా ఫ్యామిలీ పర్సన్స్ are ఏదైనా ఎవరైనా, సో వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట.
Emergency contact person track.
సో ఎమర్జెన్సీలోనే ఇందులోనే బాగా యూజ్ అవుతుంది వెహికల్. సో బైపాస్లో ఉన్న, నైట్ టైంలో అయినా ఎక్కడైనా సరే. ఇందులో 4 మోడ్స్ ఉంటాయి అనమాట. Eco mode, ride mode, custom mode, sports mode. అంటే కొంచెం కొంచెం లిమిట్ అట. మినిమం అంటే ఒక 30 లోపు వెళ్తే ఎకో మోడ్, 30 to 60 వెళ్తే రైడ్ మోడ్, 60 to 90 kilometres వెళ్తే స్పోర్ట్స్ మోడ్. కస్టమ్ మోడ్ అంటే ఇప్పుడు 45 మీరు time limit set, alarm idea ఉంటుంది కదా మీకు, 45 వరకు స్పీడ్ పెట్టుకున్నారు, ఇక్కడ లాక్ ఉంటుంది మేడం, ఈ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇది పెట్టుకున్నారనుకోండి అక్కడ వరకే స్పీడ్ వెళ్తుంది, మీకు స్పీడ్ పెంచాల్సిన యాక్సలేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, అక్కడ వరకు లాక్ అయిపోతుంది, ఇంకా స్పీడ్ పెరగదు మీకు. సో పెద్దవాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళకి స్పీడ్ ఇవి బాగా యూజ్ అవుతుంది. బూస్ట్ ఆఫ్, బూస్ట్ మోడ్ ఉంటుంది.
ఓకే.
బూస్ట్ మోడ్ అంటే టైం లిమిట్ అనమాట. మీకు ఇందాక చెప్పాను చూడండి కస్టమ్ మోడ్ అని, 45 are 50 మీకు ఎంత స్పీడ్ కావాలంటే అంత సెట్ చేసుకొని మీకు ఆఫ్ ఉంటుంది, ఆన్ ఉంటుంది.
యా, ఎంతవరకు కావాలంటే అంతవరకు లాక్ చేస్తాం.
సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ ఉంటుంది అనమాట my scooter, boost mode off on. మీకు అన్నీ ఉంటాయి మేడం, బజర్ సౌండ్ మీకు ప్రతి ఒక్కటి ఉంటుంది, వెహికల్ గురించి కూడా ఉంటుంది, సాఫ్ట్వేర్ అప్డేట్ అయిందా లేదా, ఇప్పుడు సర్వీస్ తీసుకెళ్తే ఇది కూడా మీకు అన్నీ చూపిస్తుంది.
దీన్ని కనెక్ట్ వైఫైతో కనెక్ట్ చేయొచ్చు.
బూస్ట్ మోడ్ ఆఫ్లో ఉంది, కనెక్ట్ చేయొచ్చు మేడం. అంటే మీకు ఫోన్ కనెక్ట్ చేసుకుంటారు కదా, బ్లూటూత్ వైఫై కనెక్షన్ అవుతుంది కదా.
యా.
ప్లస్ మోడ్స్ ఉంటాయి మేడం, 4 మోడ్స్ అని చెప్పాను కదా.
యా.
ఇక్కడ రైడ్ మోడ్ ఉంటుంది. రైడ్ మోడ్ అంటే 30 to 60 madam, 60 కిలోమీటర్లు చేస్తే రైడ్ మోడ్ అంటారు.
okay.
నెక్స్ట్ స్పోర్ట్ మోడ్ మేడం, ఇది 60 to range 60 to 90 madam. Eco mode below 30 అనమాట ఎకో మోడ్. ఇది మినిమం స్పీడ్. ఇట్లా మోడ్స్ ఉంటాయి మేడం, ఏ మోడ్లో కావాలంటే ఆ మోడ్లో మీరు వెళ్ళొచ్చు. సో పెద్దవాళ్ళకు కూడా ఏ ప్రాబ్లం ఉండదు అనమాట.
అలా
మీకు ఛార్జింగ్ ఎంతతో చూపిస్తుంది చూడండి మేడం. ఇది వచ్చేసి సింగిల్ బ్యాటరీ, ఇది సింగిల్ బ్యాటరీ అంటే డ్యూయల్ బ్యాటరీస్ ఉంటాయి కదా, ఒక ఈ రెండు బ్యాటరీస్ మేడం.
అంటే ఇదొక బ్యాటరీ, ఇదొక బ్యాటరీ, టూ బ్యాటరీ.
ఏ బ్యాటరీలో ఎంత పర్సెంటేజ్ ఛార్జింగ్ అనేది కూడా మీకు చూపిస్తుంది అనమాట.
ఈచ్ వన్ బ్యాటరీ ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది?
ఈచ్ వన్ అంటే 80 వస్తుంది, 80, 82 వస్తుంది, 164, 165 5.
80. ఓవరాల్గా రెండు కలిపి 160, 160.
మీరు ఎన్ని కిలోమీటర్లు పోయారు, ఎక్కడ దాకా వెళ్ళారు అనేది కూడా మీకు చూపిస్తుంది. సో టైం అని చూపిస్తుంది. ప్లస్ మీరు స్క్రీన్ రన్నింగ్ లో ఉన్నప్పుడు స్క్రీన్ టచ్ పనిచేయదు అనమాట.
ఓకే.
ఆటోమేటిక్గా ఫోన్ ఎట్లానో సెట్టింగ్స్ ఎట్లానో ఇది కూడా అంతే మేడం, మొత్తం టచ్ ఫుల్, స్క్రీన్ టచ్ పని చేయదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇది యూజ్ చేసుకోవాలి మేడం. చూడండి ఇక్కడ నేరో ఉంటాయి చూడండి, టీవీ రిమోట్ లాగా అంతే.
TV remote. Okay.
Start navigation అన్నీ ఉంటాయి మేడం ఇందులో. సో వస్తుంది.
Navigation కూడా వస్తుంది.
ఇట్లా ఓపెన్ చేసి ఇక్కడ దాకా తీసుకెళ్తే సీట్ ఓపెన్ అయిపోతుంది మేడం.
ఓకే.
ఇక్కడ వచ్చేసి బ్యాటరీస్ ఉంటాయి మేడం,
ఇప్పుడు సపోజ్ ఇది ఫిల్గా ఉందనుకోండి, ఇది తీసి ఇంట్లో ఛార్జింగ్ పెట్టి బయటకు వెళ్ళారు.
పెట్టేసి వెళ్ళిపోవచ్చు మేడం. డైరెక్ట్ గా మీకు తీసి బరువు అవుతుంది అనుకుంటే ఇక్కడ తీసేయచ్చు, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మేడం. ఇక్కడ డైరెక్ట్ గా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వైర్ కూడా ఏం నలగదు. సీట్ క్లోజ్ చేస్తే ఇక్కడ స్పేస్ ఉంటుంది అనమాట. సో వైర్ ఏం నలగదు మీకు అన్ని. మీరు ఒకవేళ ఇన్ కేస్ బ్యాటరీ బయటికి తీసి పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఉంటది, ఇక్కడ ఉంటది.
ఇక్కడ ఉంది.
ఇక్కడ మీకు బూట్ స్పేస్ వచ్చేసి 26 లీటర్స్ ఉంటుంది మేడం. అంటే ఒక దాదాపు ఒక 10 kgs పట్టొచ్చు వెయిట్. సో 10 kgs పెట్టినా వెహికల్ ఈజీగా రన్ అవుతుంది, పికప్ కూడా ఇస్తుంది మంచి. ఇది చార్జర్ మేడం, అని మీరు డైరెక్ట్ గా పెట్టుకోవచ్చు. ఇది మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. సో 5 amps ఉన్న దగ్గర ఈజీగా యూజ్ అవుతుంది మేడం.
పెట్టుకోవచ్చు, ఏ చిన్న షాప్ లో అయినా పెట్టుకోవచ్చు. Because దీనికి ఓన్లీ 5 యాంప్స్ సరిపోతుంది, చాలా ఎక్కువ.
నార్మల్ మొబైల్ ఎక్కడైనా ఛార్జింగ్ పెట్టుకునే ప్లేస్
అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ 5 యాంప్స్ సరిపోతుంది మేడం ఛార్జింగ్ పెట్టుకోవడానికి. మీరు బయట మామూలుగా పవర్ స్టేషన్ లో పెట్టుకున్నారనుకోండి, 1.2 కిలోమీటర్స్ ఇస్తుంది 1 మినిట్ పెడితే. అంటే అంత ఫాస్ట్ గా ఛార్జింగ్ ఎక్కుతుంది అనమాట. బయట పవర్ స్టేషన్, పెట్రోల్ బంక్ లో పవర్ స్టేషన్స్ ఉంటాయి కదా, అది అంత ఫాస్ట్ గా ఛార్జింగ్ ఎక్కుతుంది. 5 రకాలుగా ఓపెన్ చేయొచ్చు మేడం సీట్. ఇక్కడ వచ్చేసి ఇది స్టార్ట్ బటన్, ఈ సీట్ ఇది నొక్కితే ఓపెన్ అయిపోతుంది, ఓపెన్ అయిపోతుంది.
ఓపెన్.
నెక్స్ట్ ఇక్కడ కీలో ఇది సీట్, ఇది నొక్కితే ఓపెన్ అయిపోతుంది మేడం. ఇదేంటంటే సమ్ పార్కింగ్ ఎక్కడైనా ఉంటే sound కానీ లేకపోతే ఇండికేటర్ లైట్స్ కానీ ఆన్ అవుతాయి అనమాట.
Okay okay okay
so completely keyless, మీ కీ లేకపోయినా నడుపుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ యాంటీ థెఫ్ట్ అలారం కూడా ఉంటుంది. అది ఎట్లా అంటే మీరు డెలివరీ తీసుకున్నప్పుడు వెహికల్ ఇన్వాయిస్ క్రియేట్ అయిన తర్వాత కొన్ని యాప్ డౌన్లోడ్ చేస్తారు మేడం ఫోన్లో.
okay
so అన్నిటికీ కనెక్ట్ ఉంటుంది. మీరు ఒక ఇన్ కేస్ థెఫ్ట్ అయినా సరే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, అలారం ఎట్లా అంటే ఒక బజర్ సౌండ్ లాగా వినిపిస్తుంది.
okay
so anti theft అనమాట. మీరు ఏ భయం లేకుండా పెట్టుకోవచ్చు. వెహికల్ ఎక్కడికి వెళ్ళినా మీ లొకేషన్తో సహా మీకు తెలిసిపోతుంది.
okay.
Madam, eco mode, sports mode ఉంటుందా?
ఎందుకు ఉంటుంది మేడం, ఉంటుంది. 3 వేరియంట్స్ ఉంటాయి కదా ఇందులో. ప్రో వర్షన్లోనే 4 మోడ్లు ఉంటాయి madam. Eco mode, ride mode, sports mode, custom mode. Custom mode అంటే మీ ఇష్టమైన స్పీడ్ లిమిట్ పెట్టుకొని వెళ్ళడం అనమాట. లైట్ వర్షన్ అది ప్లస్ వర్షన్ లోనేమో 3 మోడ్స్ ఉంటాయి, eco mode, ride mode, sports mode. Next light basic version లోనూ ఎకో మోడ్, రైడ్ మోడ్ మాత్రమే ఉంటుంది.
బేసిక్.
బేసిక్ వర్షన్
ఎంతవరకు వెయిట్ లిఫ్ట్ చేయగలుగుతుంది?
ఇద్దరు మనుషులు ఈజీగా తీసుకెళ్తుంది.
లోడ్ ఎక్కువ అయితే మళ్ళీ ఏమన్నా?
ఏం కాదు, స్లో
125 kgs ఉంటుంది మేడం, 125 kgs.
ఏ వెహికల్ అయినా సరే లోడ్ ఎక్కువ ఏంటంటే.
Colours available?
Colours అంటే మనకి ఆరెంజ్ కలర్ వస్తుంది madam, red colour plus black colour, white and grey colour కూడా వస్తుంది మేడం. దాదాపు అన్ని సేమ్ ఉంటుంది, కానీ వైట్ బ్లాక్ ఇట్లానే కొంచెం combination, black and blue, అన్ని బ్లాక్ అండ్ తో ఇంకో orange, black, Red ఇలా కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
సో అన్ని black and other combination, black and black and orange, black.
పార్కింగ్ lights అంటారు ఈ బటన్, పార్కింగ్ లైట్స్, హారన్
Parking lights ఇక్కడ పార్క్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా లైట్ వేసుకొని చూసుకోవచ్చు, అంటే తిప్పడానికి ఏదైనా కావాలని.
లైట్ వేసుకుని చూసుకోవచ్చు మేడం, చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ అండ్ రైట్ ఇండికేటర్స్ మీకు తెలుసు.
ఓకే,
దీనికి
ఇదే దీన్ని మోడ్ ఉంది మేడం, ఉంది.
రిజిస్ట్రేషన్
ఇవి మోడ్స్ చేంజ్ చేసుకునే బటన్ మేడం. ఇది వచ్చేసి on off, motor on off button, manual operating madam.
ఇదంతా manual గా operating, manual
ఇందాకలో emergency
ఒక 1 అవర్ చార్జ్ చేస్తే ఒక 6 hours, minimum 6 hours charge చేయాలి.
1 hour, 5 hours
మినిమం 6 అవర్స్ కదా మేడం. ఒక బ్యాటరీ ఫుల్ అవ్వడానికి 3 అవర్స్ పెట్టాలి ఛార్జింగ్,
3 hours.
ఇప్పుడు యాక్చువల్లీ ఈ బ్యాటరీని అడల్ట్స్ కూడా డ్రైవ్ చేయొచ్చు అనేది ఉంది కదా, అది కూడా
3 అవర్స్ పెట్టాలి. చేయొచ్చు మేడం, చేయొచ్చు, చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. వాళ్ళకి ఏంటంటే నేను చెప్పాను, కస్టమ్ మోడ్ ఆన్ చేసుకొని వెళ్తే, అంటే స్పీడ్ లిమిట్ పెట్టుకొని వెళ్తే వాళ్ళు వెహికల్స్ ఓవర్టేక్ చేసినా కూడా అక్కడ స్పీడ్ కంట్రోల్ అవుతుంది తప్ప స్పీడ్ పెంచుకొని వెళ్ళి కింద పట్టాలంటే జరగవు అనమాట.
Speed limit 40. అవును,
స్పీడ్ కంట్రోల్ అవుతుంది కస్టమ్ మోడ్ ఆన్ చేసుకొని ఉంటే. ఇక్కడ మీరు కస్టమ్ మోడ్ ఆన్ చేసుకుంది కూడా మీకు చూపిస్తుంది మేడం. అంటే ఇప్పుడు మీరు సడన్ గా ఒకవేళ నాకు స్పీడ్
సో ప్రతి పేరెంట్ సెక్యూర్ గా ఉండే
స్పీడ్ ఇంక్రీజ్ అవ్వాలంటే ఇక్కడ చూడండి, ప్లస్ ఉంది, మైనస్ ఉంది. ఇది పట్టుకొని దీన్ని ఇట్లా అంటే I mean పెరిగిపోతుంది అనమాట. ఇంకా తగ్గించుకోవాలంటే మైనస్ ఆప్షన్.
అడ్వకేట్స్ అందరూ కూడా ఇక్కడ కొత్తగా వినూత్నంగా అయితే హీరో విడా వెహికల్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఖమ్మానికి ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అడ్వకేట్స్ మాటల్లో విందాము, ఇంకా ఎలా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఇప్పుడైతే డెమో అయితే చూడడం అయితే జరిగింది. సో ఈ డెమో చూసిన తర్వాత వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Vida bike is very good, చాలా బాగుంది and it's a pollution free bike also. దీంట్లో ఫీచర్స్ చాలా బాగున్నాయి. ఈ రోజు ఇది ఇనాగ్రేట్ చేయడానికి మా అందరిని ఇన్వైట్ చేయడం, మేము రావడం కూడా I feel very happy and congratulations of Hero team.
మంచిగా ఉందండి. బ్యాటరీ కూడా డబుల్ ఉంది ఛార్జింగ్కి స్పేర్గా. అండ్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా మనం ఒక 5 మినిట్స్ బటన్ ప్రెస్ చేస్తే దాన్ని మెసేజ్ కూడా ఫార్వర్డ్ అవుతుంది. చాలా ఫ్యూచర్ ప్లాన్స్ చాలా బాగుంది.
హియర్ ఈరోజు grand launch of Vida bike, EV bike. It's very honour to be here. Anoop garu and Chandu garu, thank you so much for inviting us for the grand launch of Vida. Advocates అందరి తరపున thank you once again. ఇప్పుడే మిస్ జెస్సీ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగున్నాయి key features. Simply put, it's four wheeler అనుకోవచ్చు without a roof.
Actually, as ma'am said already, features గురించి ప్రీవియస్ మాట్లాడిన మ్యామ్స్ చెప్పారు. నిజంగా ఇది రూఫ్ లేని టూ ఫోర్ వీలర్ అనాలి. Because eco mode కానీ, సిటీ మోడ్ కానీ, డ్రైవింగ్ మోడ్ కానీ, క్రూజ్ కానీ, ఇవన్నీ చాలా బెనిఫిషియల్. ఇవాళ రేపు next generation is an electrical vehicles, so it's also use for pollution control. Next generation vehicle అనే చెప్పాలి ఇది. అండ్ డిజైన్ కూడా చాలా స్టైలిష్గా ఉంది. హైట్ వైజ్గా కూడా, even average Indian women height was around 5.2, so అందరికీ ఇది ఫీజిబుల్గా ఉంటుంది హైట్ వైజ్గా. సో స్పేషియస్ కూడా ఉంది. వెహికల్స్లో ముఖ్యంగా టూ వీలర్స్లో మనకు కావాల్సింది ఏంటంటే జనరల్గా రోజువారీ వాడతాం. సో ఈవెన్ గ్రాసరీ కానీ వెజిటబుల్స్ కానీ స్టోరేజ్ కెపాసిటీ బాగా ఇచ్చారు. సో స్పేషియస్గా ఉంది. సీటింగ్ కూడా చూడండి, కంఫర్టబుల్గా ఉంది. ఈవెన్ పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా, I mean to say చిన్న వాళ్ళు అంటే అబోవ్ 18 ఇయర్స్ ఉంది. This is specifically I'm telling, above 8 years పిల్లలకైనా సరే కంఫర్టబుల్ రైడ్ ఇస్తుంది. Definitely that will be a comfortable, and I really appreciate Honda to introduce such a good vehicle.
ఏదైతే లాంచ్కి వచ్చామో స్పార్క్ హీరో ఈ విడా వెహికల్ లాంచ్కి మమ్మల్ని పిలిచినటువంటి అనూప్ గారికి చాలా thanks అండి. ఎందుకనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా comfortable vehicle to the women. Womens కి కాదు, పెద్దవాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. దీంట్లో స్పీడ్ లిమిట్ కానీ లేకపోతే స్పెషల్ ఫీచర్స్ ఏంటంటే, మనం సపోజ్ ట్రావెల్లో ఉన్నాము, పెద్దవాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకోండి, దీంట్లో ఎస్ఓఎస్ ఆప్షన్ ఉంది. అంటే ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్కి హాస్పిటల్స్ కానీ నియర్ బై మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళేలాగా ఉంది. దీంట్లో ఉన్నటువంటి ఒక సిమ్ని దీంట్లో ఇన్బిల్ట్గా ఇన్సర్ట్ చేస్తారు. దాని ద్వారా ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్ మనం ఎక్కడైనా ఆగిపోయినా నైట్ టైంలో దాని ద్వారా ట్రాక్ చేసి మన దగ్గరికి రావడానికి కూడా ఈ ఫీచర్ చాలా హెల్ప్ఫుల్గా ఉంది. యాజ్ ఏ అడ్వకేట్గా మేము కూడా ఇది రికమెండ్ చేస్తున్నాం. ఎందుకనంటే ఎవరైతే దీన్ని యూజ్ చేస్తున్నారో వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది. మేము చెప్పినా కూడా ఏంటంటే జనాలకి చాలా యూస్ఫుల్గా ఉంటుందన్న ఒక ఉద్దేశంతో మాత్రమే మేము ఈ లాంచ్కి వచ్చాము. అనూప్ గారు పిలవడము, ఒక మంచి ప్రోడక్ట్ని లాంచ్లో మమ్మల్ని కూడా ఒక పార్ట్ చేశారు కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది.
First of all, I congratulate to the Spark Hero showroom, Anup Garu. Thank you for inviting all the advocates together here, and I wish you a great success to you. Sir, already మా కొలీగ్స్ అందరు చెప్పారు about the bike. It is a safe journey and I wish you good luck to the Anup.
చాలా హ్యాపీ అండి. First of all, thanks to all the advocates అండి. అంటే మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే యాక్సెప్ట్ చేసి మీరు అందరూ వచ్చినందుకు చాలా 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 thanks. విడా బైక్ చాలా కొత్త ఫీచర్స్ తో లాంచ్ అయిందండి. లైక్ it's very using కూడా చాలా ఈజీగా ఉంటుంది. It's very friendly, అంటే లేడీస్ కి చాలా కంఫర్టబుల్ ఉంది. And it's more than, ma'am చెప్పినట్టు, it's more than like a car than bike. దాని ఫెసిలిటీస్ కానీ ఫీచర్స్ కానీ అన్ని హై ఎండ్ ఉన్నాయి. మనకి వెరీ ఈజీ టు యూజ్. అంటే ఒక మొబైల్ ఫోన్ యూజ్ ఆపరేట్ చేస్తే మీకు ఎట్లయితే ఫీల్ ఉంటుందో అట్లానే very easy user friendly bike అండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. మేము కొత్త బైక్ లాంచ్ చేసామండి, ఎలక్ట్రిక్ బైక్ వీడా. చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్, బ్లూ, వైట్, రెడ్, చాలా కలర్స్ ఉన్నాయి అనండి. చాలా కంఫర్టబుల్, లేడీస్ అందరికీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్, చార్జబుల్ కూడా ఉంది. డ్యూయల్ చార్జ్ ఉందండి దానికి. లేడీస్కే కాదు, జెంట్స్ కైనా పెద్దవాళ్ళకైనా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీ అందరు తప్పకుండా షోరూమ్కి విచ్చేస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం.
యాక్చువల్గా ఫ్యూ డేస్ బ్యాకే నేను ఈ మోడల్ లాంచ్ చేస్తున్నారని విని నేను బుక్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు లాంచ్ ఉందని నేను విజిట్ చేశాను. ఫస్ట్లీ నాకు ఈ షోరూమ్ అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంది. క్లయింట్స్ ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఇన్ఫర్మేషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా డ్యూయల్ కలర్ తోని చాలా బాగుంది, స్టైలిష్ గా. సో అందరూ బాగుంది అంటే ఇది మోడల్ చూస్ చేసుకున్నాను.
Okay, thank you. ఇప్పుడు చూడొచ్చు, నిజంగా చెప్పాలంటే ఇక్కడ అంబియన్స్ కానీ, ఇక్కడ తీసుకుంటున్న విధానం కానీ, కస్టమర్స్ తో వీళ్ళు చేస్తున్న ట్రీట్మెంట్ కానీ ఇది చాలా నచ్చుతుందని అతి అతి తక్కువ కాలంలోనే వీళ్ళు పేరు సంపాదించారని అయితే చెప్పొచ్చు. స్పార్క్ హీరోకి సంబంధించి వెహికల్స్ ని ఎప్పటికప్పుడు రివ్యూస్ ఇవ్వడానికి కానీ, వాటి యొక్క బైక్స్ యొక్క ప్రత్యేకత తెలియజేయడంలో కానీ ఎప్పటికప్పుడు ముందున్నారని చెప్పుకోవచ్చు.